హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ నేనైతే ఒక ఫ్రంట్ పార్ట్స్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేశానండి. ఈ ఫ్రంట్ పార్ట్స్ నేను ఏ విధంగా మొత్తం టోటల్ లోడింగ్ చేసుకున్నాను, ఎక్కడ కూడా మనకు ఖర్చు అనేది కనిపించకుండా పైపింగ్తో సహా నేను ఏ విధంగా లోడింగ్ చేసుకున్నాను, ప్రొఫెషనల్ స్టైల్లో మనకు బోటిక్లో స్టిచ్చింగ్ ఏ విధంగా చేస్తారో, సో మీరు ఇంట్లోనే కూర్చోండి ఈ విధంగా స్టిచ్చింగ్ నేర్చుకోండి. సో నేను ఇప్పుడు ఏ విధంగా టక్స్ ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకు చెస్ట్ పార్ట్ అనేది కరెక్ట్గా నీట్ ఫినిషింగ్ తోటి మంచిగా కూర్చుంటుందండి. లేకపోతే మాత్రం మనకు సెట్ కాదు. నాకు ఎక్కువ కస్టమర్స్ రావడానికి రీజన్ కూడా ఇదేనండి. ఫ్రంట్ బాగా సెట్ అవుతుంది, బ్యాక్ సెట్ అవుతుంది, చేతులు కూడా మంచిగా ముడతలు రాకుండా సెట్ అవుతాయి అన్న ప్రాసెస్ తోటి నాకు కస్టమర్స్ బాగా బ్లౌజులు అయితే ఇస్తారండి. నాకు సక్సెస్ కారణం ఈ యొక్క ఫ్రంట్ పార్ట్స్ మంచిగా కుదరడమేనండి. ముడతలు అనేది రాకుండా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. సో నేను చెప్పినట్టు మీరు కూడా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకుంటే మీకు కూడా ఎలాంటి ప్రాబ్లం రాకుండా కస్టమర్స్ పెరిగే అవకాశం ఉంది. ఫ్రంట్ సైడ్ చూడండి, ఇది కూడా నేను కనిపించకుండా పెద్ద డాట్ కూడా కనిపించకుండా లోడింగ్ చేశాను. సో అది ఏ విధంగా కుట్టుకోవాలి, మార్కింగ్ ఎంత పెట్టుకుంటే మనకు చెస్ట్కు సెట్ అవుతుంది, ఏ ఏజ్ వారికైనా ఎలాంటి వారికైనా సరే. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేద్దామండి. ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను ఒక షేప్ పట్టి ఈ విధంగా లోడింగ్ అయితే చేసుకున్నాను. రెండు రెడీ చేసుకొని ఒకదాని మీద ఒకటి సీదా మీద ఉల్టా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు సమానంగా స్టార్టింగ్ కట్ చేసి కొంచెం ఇక్కడ నుంచి 3.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేస్తాను చూడండి. స్టార్టింగ్ 3.5, మధ్యలోకి వచ్చేసరికి 2.5, ఆ చివరికి 2.5 పెట్టేసుకొని ఇప్పుడు నేను కట్ చేస్తాను చూడండి. ఇక్కడికి వచ్చేసరికి 3.5 పెట్టాను, మార్కింగ్ చేసుకోవాలి మనం. ఇక్కడికి వచ్చేసరికి 2.5, ఆ చివరికి వచ్చేసరికి 2.5. ఈ విధంగా డాట్స్ పెట్టేసుకొని ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకోండి. నాకు అలవాటు కాబట్టి నేను మార్కింగ్ చేసేసాను, కానీ గీయడం అయితే గీయలేదు. సో మీరు ఇదే విధంగా నేను చెప్పిన ప్రాసెస్లో కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేశారంటే మీకు ఫ్రంట్ పార్ట్ యొక్క ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. షేప్ పట్టు కూడా మంచిగా వస్తుంది. ఈ విధంగానే ఎవరికైనా కట్ చేయండి. ఎలాంటి చెస్ట్ ఉన్న వారికైనా సరే ఇదే షేప్ పట్టి మెథడ్ మీరు యూజ్ చేయండి. నీట్ ఫినిషింగ్ ఉంటుంది. కరెక్ట్గా చెస్ట్ అనేది పైకి కిందికి జారకుండా పైకి అనేది కూర్చుంటుంది మంచిగా పట్టేసినట్టు. ఈ విధంగా చూడండి, ఇక్కడ నుంచి అక్కడికి 2.5, అక్కడ 3.5.
మనకు హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ పోయినా కూడా ఇక్కడ 3 ఉంటుంది, అక్కడ 2 ఇంచులు ఉంటుంది, చివరికి వచ్చేసరికి 2 ఇంచులు ఉంటుంది. ఈ విధంగా కర్వ్ అనేది తీసుకుంటే మనకి ఈ షేప్ అనేది మంచిగా ఇట్లా బాగుంటుంది అన్నట్టు. సో షేప్ పార్టీ ఎవరికైనా సరే ఇదే ప్రాసెస్లో ఇదే మెజర్తో కటింగ్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ యొక్క టక్స్ ఏ విధంగా పెట్టుకోవాలో చూడండి. ఇక్కడ నేను పైపింగ్ లోడింగ్ చేసుకొని టోటల్ స్టిచ్చింగ్ చేసుకొని ఎక్స్ట్రాస్ మొత్తం కటింగ్ అయితే చేశానండి. మార్కింగ్ ఏ విధంగా చేయాలో చూడండి. సీదా మీద ఉల్టా పెట్టేసుకొని ఇక్కడ 4 ఇంచుల కాడ స్టార్టింగ్ నుంచి ఉక్స్ పట్టి ఉంది కదా, ఉక్స్ పట్టి నుంచి స్టార్టింగ్ 4 ఇంచుల కాడ మార్కింగ్ చేసుకోండి. 4 ఇంచుల కాడ టక్స్ ఈ విధంగా పెట్టేసుకున్నాక దానికి దీనికి మిడిల్ నెక్కుకు ప్లస్ కింది భాగానికి, అంటే ఫ్రంట్ నెక్ మన ఉక్స్ కాజా పట్టు ఉంటుంది కదా, అక్కడ మిడిల్లో పెట్టేసుకోవాలి. ప్లస్ ఇక్కడ మనం కుట్ల కోసం జాయిన్ చేసుకుంటాం కదా, అక్కడ కూడా మిడిల్లో కటింగ్ చేసుకోవాలి. సో సంక దగ్గర కూడా ఈ విధంగా మధ్యలో కటింగ్ చేసుకోవాలి. ఒక మనకు వచ్చే పెద్ద డాట్ ఒకటే 4 ఇంచెస్, మిగతా అన్నీ మిడిల్ చేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇది కూడా ఎంత పెట్టుకోవాలో చూడండి. స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు ఈ పొడవుల 2.5 పెట్టేసుకొని ఇక్కడ 1.5 ఇంచ్ తోటి మార్కింగ్ చేసుకొని క్రాస్లో మంచిగా క్రాస్లో వేయండి కుట్టు. ఈ విధంగా క్రాస్ వేయడం వల్ల ఏంటంటే మంచిగా వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూడండి ఫ్రంట్ ఫస్ట్ పెద్దది డాట్ వేసుకున్నాకనే మనం మిగతా డాట్స్ అన్నీ వేసుకోవాలి. సంక దగ్గర ఒకటి వేసుకున్నాం కదా, ఇప్పుడు ఉక్స్ కాజా పట్టి దగ్గర ఇంకొక టక్స్ ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇది కూడా 2.5 విడతతోటే వేసుకోవాలండి. సంక దగ్గర నుంచి అది 3 ఇంచులు, ఇది వచ్చేసి 4 ఇంచులు. ఇవి మెజర్తో మీరు వేసుకున్నారంటే మీకు చెస్ట్ అనేది జారకుండా, ప్లస్ అందులోటి ఈ ఫ్రంట్ డాట్స్ వేసుకుంటాను కదా అవి కూడా కరెక్ట్గా కూర్చుంటాయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ ఇంకోటి కూడా వేసుకుందాము. సేమ్ యాజ్ టీజ్ దానిలాగానే ఫస్ట్ పెద్దది వేసుకున్నాకనే మళ్ళీ సంక దగ్గర ఒక టక్స్ వేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి 3, 3.5 ఉంటే సరిపోతుందండి ఇంచులు, గుర్తు పెట్టుకొని నేను చెప్తున్నా. ఇక్కడ ఉక్స్ కాజా పట్టి వేసుకునే దగ్గర ఒక టక్స్ వేసుకోవాలి కదా, ఇది వచ్చేసి 2, 2.5 ఉంటే సరిపోతుంది, 2 ఇంచులు ఉన్నా సరిపోతుందండి. ఇక్కడ మనకు చివరి కుట్లు వేసుకుంటాం కదా, అక్కడేమో 4 ఇంచులు వరకు టక్స్ అయితే వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. వీళ్ళు ఒక బ్లౌజ్ ఇచ్చి చూసారండి ఏ విధంగా ఉంది నా దగ్గర స్టిచ్చింగ్ అనేసి. ఇక అప్పటి నుంచి మస్తు బ్లౌజ్ కనీసం నెలకు వచ్చేసి ఒక 6-7 బ్లౌజులన్నా అంటే 15 డేస్కి ఈ విధంగా అయితే ఇస్తారండి. 15 డేస్కి 15 డేస్కి ఇట్లా బాగా కుట్టిస్తారు వాళ్ళు బ్లౌజులు మాత్రం.
ఇక్కడ చూడండి, అన్నీ కుట్టినాక షేప్ పట్టి ఒరిజినల్ కింది పీస్ అనేది సీదా తీసి ఈ విధంగా కింద ఫోల్డింగ్ చేసుకోవాలి. నేను పెద్ద డాట్స్ చూడండి, సో ఇట్లా ఫోల్డింగ్ చేశాను సమోసా టైప్గా. ఈ మొత్తం ఫోల్డింగ్ చేసేసి ఆ లైనింగ్కు దీనికి అటాచ్ చేసుకోవాలండి. లైనింగ్ కోసం ఈ కోసం అట్టేసుకొని ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. క్లాత్ అనేది మళ్ళీ పాదం కింద పడకుండా చూడండి, మధ్యలో ఫోల్డింగ్ చేసింది. మొత్తం సీదా తీసేయాలి. అంతేనండి, మనకు షేప్పట్టి లోడింగ్ అనేది వచ్చింది, పైపింగ్ లోడింగ్ కూడా అయ్యింది. సో ఇలా కూర్చుంటుంది అన్నట్టు చెస్ట్ అనేది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా సేమ్ కొంచెం లైనింగ్ మీద ఈ విధంగా పెట్టేసుకో. కొంచెం ఆ స్టార్టింగ్ దగ్గర ఒక డైమండ్ షేప్ ఇలా రావాలండి. వచ్చిన తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్ మందం కుట్టు వేసుకోవాలి మనం. ఇది చూడండి, ఇట్లా మొత్తం ఫోల్డ్ చేసేసి లోడింగ్ అయితే చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ. ఆ దానికి దీనికి ఇట్లా జాయిన్ చేసేసి మధ్యలో మాత్రం పాదం కింద పడనీయకుండా ఫోల్డింగ్ చేసేసుకొని మంచిగా కుట్టేసుకోవాలండి. చూడండి నేను ఏ విధంగా లోపలికి అంటున్నానో పాదం కింద పడకుండా. ఈ విధంగా కుట్టుకున్నారంటే మీకు ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది, లోడింగ్ ఫినిషింగ్ అనేది. అంతేనండి, ఆ మధ్యలో నుంచి మనం ఫోల్డింగ్ చేసిన క్లాత్ని బయటికి తీయడమే. షేప్పట్టి లోడింగ్ అంటే ఇదేనండి. పైపింగ్ లోడింగ్ చేసుకున్నాకనే షేప్పట్టి లోడింగ్ చేసుకోవాలి. ఆ ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేయాలి. చూడండి, ఆ ఎక్స్ట్రా కాజా సారీ ఎక్స్ట్రా ఉన్న షేప్ పట్టి కటింగ్ చేయాలి. ఇప్పుడు మనకు మంచి కూర్చుంది ఫ్రంట్ పార్ట్.
ఇంతేనండి, చాలా ఈజీ స్టిచ్చింగ్ చేసుకోవడము. నేను బ్యాక్ పార్ట్ పైపింగ్ నడుముకును నెక్కుకు ఏ విధంగా పైపింగ్ లోడింగ్ చేసుకోవాలో అది కూడా ఒక చిన్న క్లిప్ తీసి వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. అలాగే చేతులకు కూడా పైపింగ్ ఏ విధంగా వేయాలో అది కూడా తీసి నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. సో పర్ఫెక్ట్ బ్లౌజ్ ఫిట్టింగ్ ఏ విధంగా చేయాలో అది కూడా చెప్తాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మన వీడియోస్ అయితే రెగ్యులర్గా వాచ్ చేయండి. కటింగ్ నార్మల్ బ్లౌజ్ రెగ్యులర్గా ఎలాంటి స్టిచ్చింగ్ రాని వాళ్ళకైనా, కటింగ్ మెథడ్ రాని వాళ్ళకైనా ఈజీ ప్రాసెస్లో ఏ విధంగా కటింగ్ చేయాలో ఆ ప్రాసెస్ నేను కటింగ్ వీడియో అప్లోడ్ చేస్తానండి రెగ్యులర్గా. ఇప్పటి నుంచి మన వీడియోస్ అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రతిదీ నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. నెక్ ఎంత పెట్టుకోవాలి, నెక్ డీప్ ఎంత పెట్టుకోవాలి, హ్యాండ్ లూజ్ ఎంత తీసుకోవాలి, హ్యాండ్ యొక్క కర్వ్ ఎంత తీసుకుంటే మనకు ముడతలు రాకుండా ఉంటాయి. ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసుకుంటూ మీకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫ్రంట్ పార్ట్ మాత్రం ఇదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోండి. ఎలాంటి బక్కగున్న వాళ్ళకైనా, లావున్న వాళ్ళకైనా, మీడియం సైజ్ వాళ్ళకైనా ఇలాగే మెజర్ చేసి పెట్టుకోండి. స్టిచ్చింగ్ అనేది మీకు పర్ఫెక్ట్గా వస్తుంది, ఎలాంటి రీమార్క్ అయితే రాదు. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే చేయండి. Thank you for watching.